హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? చాలా రోజులు అవుతుంది కదండి నేను డైరెక్ట్గా మాట్లాడక. కాకపోతే మాట్లాడుతున్నానా, డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఇంకా ఎవరొకళ్ళు కూరగాయలు అమ్మేవాళ్ళు, ఇంకా ఏదేవో అమ్ముకునే వాళ్ళందరూ వస్తున్నారు. ఇంకెందుకులే డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే తీసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చానండి. అంటే చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో, షార్ట్ వీడియోస్లో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను అని చెప్పేసి అన్నాను అనమాట. ఎందుకుంటున్నారు ఏంటి అని కూడా కమెంట్ చేశారు. అదైతే చెప్తాను, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చివరి వరకు అయితే చూసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్ అంట్లు అవన్నీ ఉన్నాయండి. ఇంకా అక్కడ నుంచి వచ్చి నేను ఉదయాన్నే వచ్చాను అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చి ఇంక ఇక్కడ అంట్లు బట్టలు అవన్నీ ఉన్నాయి. ఇంకెక్కడెక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. అంటే ఇంక మా హస్బెండ్ నైటు వెళ్ళారనమాట, ఊరికి వెళ్ళారు, హైదరాబాద్ అయితే వెళ్ళారండి పెళ్ళి ఉంటే. ఇంకా ఏంటి మీ హస్బెండ్ ఒక్కడే వెళ్ళారు అక్క అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే వెళ్ళలేదు. నాకు కొంచెం అంటే మనం మంత్లీ ఉండేదే కదా లేడీస్కి, ఇంకా అలా ఉండడం వల్ల నేనైతే వెళ్ళలేకపోయాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారా ఈ బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్ వేయాలి. నైట్ ఇంకా హడావుడిగా అంటే నైన్ ఫార్టీకి వెళ్ళారనమాట. టెన్కి బస్సు ఉంది మా హస్బెండ్కి, బస్సు ఉంటే ఇంకా నైన్ ఫార్టీకి వెళ్ళిపోయారు. ఇంకా నేనేంటంటే స్నానం చేసేసి ఇంకా ఫుడ్ తినేసి ఇంకా కూర్చొని ఉన్నాను. ఇంక మా హస్బెండ్ని పంపించేసాను అనమాట. ఇంకా నుంచి ఇంక ఇల్లు ఏం సర్దకుండా డైరెక్ట్గా ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇంక వెళ్ళి అక్కడే పడుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చే వరకు కూడా ఇంకా అక్కడే ఉన్నాను అనమాట. కాకపోతే ఉదయాన్నే వచ్చి చిమ్మేసేదాన్ని ఇల్లు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే ఏం పని ఉండదు, కసువు చిమ్మడం అవన్నీ, ఇంకా కూరగాయలు కట్ చేస్తే కట్ చేసి ఇస్తే చాలు, అమ్మే చేసుకుంటుంది. అంట్లు కడిగినా సరే నచ్చదండి. ఇంకా ఏమైనా కర్రీస్ చేయాలన్నా ఎక్కువ క్వాంటిటీ చేయడం రావట్లేదు ఈ మధ్య. ఎందుకంటే టూ మెంబర్స్కి అంటే నేను మా హస్బెండే కదా ఉంది, ఇద్దరు చేయడం వల్ల ఏమో ఎక్కువ వండాలంటే రావట్లేదు. అందుకని మా అమ్మే చేసిద్దండి వంట మాత్రం, మా అమ్మాయి చేస్తుంది, ఎందుకంటే నచ్చదు కాబట్టి. మేము చేసే వంటలు మా అమ్మకు నచ్చవు. ఇంకా నేనున్నాను కదా అని చెప్పేసి లాస్ట్ టైం అయితే అక్క సెలవులకు వచ్చినప్పుడు తీసుకున్నాం చేపలు. ఇంకా మేమే కదా అని ఒక మూడు కేజీలు తీసుకున్నామండి, పెద్ద చేపలు అనమాట. ఫ్రై పులుసుకి రెండింటికి పనికొస్తాయని. ఇంకా నేను ఎలాగో ఉన్నాను కదా మూడు రోజులు ఇంక ఇంటి దగ్గరే ఉంటానని చెప్పేసి నా కోసం తీసుకుందండి. అంతే కదా, ఉండూరులోనే చేసుకున్నామంటే మనం ఉన్న చోట పెళ్లి చేసుకున్నామంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే ఛాన్స్ అయితే అస్సలు రాదు. ఈ త్రీ డేస్ మా హస్బెండ్ ఊరికి వెళ్ళడం వల్ల అవకాశం వచ్చింది నాకైతే. ప్రశాంతంగా రెస్ట్ తీసుకున్నాను నేను ఒక మాటలో చెప్పాలంటే. ఇంకా ఇంకెక్కువ ఏమి ఇంటికి ఏమి వెళ్ళను కానీ మా అమ్మ దగ్గరే ఉంటాను. కాకపోతే ఇంకా ఉదయం సాయంత్రం కసువు చిమ్మడానికి అలా అంతే. ఇంక ఇక్కడైతే నెయ్యి ప్రాసెస్ అయితే చేస్తుంది అనమాట. ఈ వీడియో నేను సపరేట్గా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇంక ఇవి ఉన్నాయి కదా క్లిప్స్ అని యాడ్ చేశాను అనమాట. ఇంక ఇంట్లో పని ఏం లేదు కాబట్టి ఇంక ఇక్కడే కూర్చొని ఇంక టీవీ చూడటం కాసేపు, ఇంకా ఫోన్ చూసుకుంటూనే టైం పాస్ అయిపోతుంది. ఇంక మధ్య మధ్యలో మా హస్బెండ్తో ఫోన్ మాట్లాడడం చేస్తూనే ఉన్నాను అనమాట. వెళ్ళాడే కానీ స్వతంత్రం అనేది లేదు మా ఆయనకి. ఇంకా నేను ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉన్నాను, కానీ ఏం చేస్తాం అంతే.
అక్కనే అయిపోయింది.
కొన్నిసార్లు త్రీ డేస్ కంప్లీట్గా అనమాట. ఫోర్త్ డే వచ్చాడు.
ఏదమ్మా.
చాలా బాగుందండి నెయ్యి అయితే. ఈ నెయ్యి ప్రాసెస్ అంతా కూడా నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చేసేయండి. ఇంకా ఈ కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో బ్లాగ్స్ అనేవి ఉంటాయండి, మధ్య మధ్యలో వస్తుంటాయి, చూసేయండి. ఎందుకంటే ఈ త్రీ డేస్ ఫుల్గా వీడియోస్ తీసుకున్నాను, ఎడిటింగ్ ఈ ప్రాసెసే సరిపోయిందనమాట నాకు. ఇంకా తర్వాత ఇంకా చేపల కర్రీ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి ఈ నెయ్యి ప్రాసెస్ అయిపోతే. అలాగే మీరు నెయ్యి ఎలా కాచుకుంటారు అనేది కమెంట్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అలాగే షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. నేను రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా షార్ట్ వీడియోలో పూర్తిగా ఉందండి ఈ నెయ్యి ప్రాసెస్ అనేది. కాకపోతే నేను ఇది చాలా ఓల్డ్ వీడియో అనమాట, చాలా రోజులు అవుతుంది తీసి. ఇంకా ఉంది కదా ఎందుకు తీసేయడం అని చెప్పేసి నేను ఆ క్లిప్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా. ఇంకా అలాగే ఇంకొక విషయం చెప్పాలండి, మీకు ఏమన్నా తెలిస్తే నాకు హెల్ప్ చేయండి ప్లీజ్. ఖచ్చితంగా మీకు తెలిసిన టిప్స్ ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి. అది ఏంటంటే ఎలుకలు ఉన్నాయండి, ఒక మూడు ఉన్నాయన్నమాట. అస్సలు పోవట్లేదు అవి. కదిలించుకుంటే ఏమో భయం వేస్తుంది. నా డ్రెస్ అంతా అసలు అంతా చింపేసిందండి ఒకరోజు. ఎందుకంటే దాన్ని ఉన్న ప్లేస్ని నేను శుభ్రం చేశానన్నమాట, అందుకని కోపం వచ్చిందేమో అసలు మొత్తం కొరికేసిందండి నా డ్రెస్ అయితే. భయం వేస్తుంది అప్పటి నుంచి కదిలించుకోవాలంటే. ఇంకా అలాగే ఏం చేయాలి ఏంటి అనేది కూడా టిప్స్ ఉంటే పెట్టండి తప్పకుండా. నాకైతే భలే అంటే అసలు తిరుగుతుంటే ఇరిటేషన్గా ఉందన్నమాట. అన్నం వండినప్పుడు అవన్నీ చూస్తుంటే భయం వేస్తుంది, ఇంకా ఏమన్నా ఉంటాయేమో ఏమన్నా అని చెప్పేసి. అంటే మనం అన్నం వండి అక్కడ పెట్టినప్పుడు తింటదేమో అని భయం అన్నమాట మెయిన్ వచ్చేసి. ఎందుకంటే అది తిని కూడా మూత పెట్టేసి అంత టాలెంట్ ఉంటాయి ఎలుకలకు అనేది, ఎలుకలకు. That's for blog అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.